కొత్త పద్ధతులు మార్కెట్లోకి వచ్చినప్పుడు వాడడం మంచిదే. కాకపోతే ఇప్పుడు దాకా నేను మిషన్తో వేసిన విత్తనాలు ఎలా వస్తాయి, ఎలా పడ్డాయి నేను మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను చూపించేది కూలీలతో వేపించిందండి. ఒకసారి చూడండి, ఎంత గ్యాప్ రావాలో అంతే గ్యాప్ వచ్చింది మొక్కకి మొక్కకి. ఒకసారి చూడండి, అన్ని మొక్కలు వచ్చేసాయండి. అసలు మొక్క రానిదంటూ లేదు. చూడండి, మిషన్తో అలా ఇలా పడలేదు కదండి. చూశారు కదా మీరు కూడా, మిషన్తో వేసింది ఎలా ఉంది, చేత్తో వేసింది ఎలా ఉంది, దీనికి దానికి తేడా ఏంటి మీరే చూడండి. మనం వేసిన విత్తనం వేసినట్టే మొలకలు వచ్చేసాయండి. చూడండి, ఒకసారి చూడండి, అసలు గ్యాప్ అనేదే లేదు. రెండు విత్తనాలు పడ్డదన్న మాటే లేదు. చూడండి, కొత్త పద్ధతులు మార్కెట్లోకి వచ్చినప్పుడు వాడడం మంచిదే. కాకపోతే అది మన నేలకు సరిపోయిద్దా లేదా అని చూసుకొని వాడడం ఇంకా మంచిది. నిజం చెప్పాలంటే మొక్కజొన్న గింజలు మిషన్తో వేసిన దానికన్నా చేత్తో వేసిన మొక్కజొన్న గింజలే బాగా వచ్చాయి. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే కొంతమంది మేము మిషన్తో వేసాం బాగానే వచ్చాయి కదా, మీరెందుకు అలా అంటున్నారని అనుకోవచ్చు. కాకపోతే మా నేలకి మిషన్తో వేయడం సెట్ కాలేదండి. అవి మేము ఆల్రెడీ మేము వరి పంట వేసి మళ్ళీ వాటిని దున్నిచ్చి వేయడం వల్ల సరిగా విత్తనాలు పడలేదు. అందుకనే మాకు మిషన్తో వేయడం సెట్ కాలేదు.